అందరికీ నమస్కారం అండి. చేనేత కంచి బార్డర్ బుటా శారీస్కి అచ్చు అతకడం అండి. ఈ అచ్చు అతకాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. ప్రతి పోము కూడా చాలా జాగ్రత్తగా అతకాలండి. చేతికి అన్ని తగిలించుకుని ప్రతి పోము కూడా చాలా జాగ్రత్తగా తీసి అతకాలండి. అచ్చు అతికేటప్పుడు దిక్కులు చూస్తే అచ్చు ఎందుకు పనిచేయదండి. చేతిలో పోములు జాగ్రత్తగా తీసి అతకాలండి. ముందుగుంట నేత దగ్గోసి అచ్చు అతికిన తర్వాత మగ్గాన్ని నేత తగిలించాలండి. చేతిలో ఉన్న పోములు అన్ని ప్రకారంగా కరెక్ట్గా తీయాలండి. అచ్చులో ఉన్న పోములు కరెక్ట్గానే అన్ని ప్రకారంగా తీసి దానికి దీనికి జాయింట్ చేసి అతకాలండి. అచ్చు అతికిన తర్వాత జాగ్రత్తగా అతుకులు లోనకు లాగాలండి. అప్పుడు నేత తగిలించాలండి. ఏమాత్రం తేడా వచ్చినా మొత్తం తెగ్గోసి అతకవలసి ఉంటుందండి మళ్ళీని.